సార్ అయ్యగారు ప్రైజ్ లార్డ్ సార్.
ప్రైజ్ లార్డ్.
ప్రైజ్
మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు ప్రభుతేజ అండి. ఓపీరయ్య గారికి నా వందనాలు.
వందనాలు, వందనాలు బ్రదర్.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అయ్యా అనకాపల్లి దగ్గర నుంచి అండి.
ఓకే ఓకే ophir సార్, నేను మీ ప్రశ్న అడగండి.
అయ్యా ఈ విషయం ఏంటంటే గత అనేక రోజులుగా అయ్యగారిని మేము ఫాలో అవుతున్నాము. అయితే ఈ మధ్యకాలంలో ఈ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత కొన్నిసార్లు అయ్యగారు ఒక వర్తమానంలో ప్రయాణం చేసేటప్పుడు పాస్టర్స్ అవసరమైతే పది మంది రాత్రులు వెళ్ళండి, కొంచెం చాలా జాగ్రత్తగా ఉండండి అని అంటున్నారు. అయితే విషయం ఏంటంటే సాధారణమైన పల్లెటూరు సేవకులకి అంత ఎక్కువ మరి పది మంది ఇరవై మంది వచ్చే అవకాశాలు ఉండవు. ఇప్పుడు రాత్రి ప్రార్థనలకు వెళ్ళాలంటే వేరు వేరు ఊర్లో సేవ చేస్తుండే సేవకులకి అయ్యగారు ఎలాంటి సలహాలు ఇస్తారు అనే దాని గురించి నేను అడుగుతున్నాను అయ్యగారు. ఎందుకంటే ఈ భయాందోళన అన్ని చోట్ల కనపడుతుంది ఇప్పుడు ప్రస్తుతం.
బ్రదర్ బ్రదర్ ఒక మాట, మీ మీ పేరేంటండి?
ప్రభుతేజ సార్, ప్రభుతేజ.
ప్రభుతేజ గారు, మీరు కూడా దైవ సేవలో ఉన్నారా?
అవునండి అయ్యగారు, అవునండి.
చాలా సంతోషం. అయితే ఒక విషయం వినండి, మనం సేవా విధానాలు కూడా మార్చుకోవాలి, టైమింగ్లు కూడా మార్చుకోవాలి.
అవునండి
మీరు ఒకవేళ తప్పకుండా ఒక ఊర్లో సేవ ఉందనుకోండి, సాయంత్రం మధ్యాహ్నమే పట్టపగలే ఆ ఊరు చేరిపోండి.
అయ్యా, అవునండి, అవునండి
చేరిపోయి అక్కడ విశ్రాంతి తీసుకొని నైట్ వాక్యం చెప్పినాక నైటే తిరుగు ప్రయాణం చేయొద్దు ఒంటరిగా.
అయ్యా, అవునండి,
మళ్ళీ పట్టపగలు ఆర్టీసీ బస్సు ఏదన్నా ఎక్కేసి రండి. అప్పుడు ఏంటంటే యాభై మంది ఉంటారు బస్సులో, మిమ్మల్ని ఎవరు కూడా అటాక్ చేయలేరు.
అవును, అవునండి అయ్యా,
తర్వాత కొంచెం సేవా విధానాలు కూడా మనం అనుకూలంగా మార్చుకోవాలి. ఎందుకంటే మరి మరి క్రూర మృగాలు సంచరిస్తున్నాయి అనుకున్నప్పుడు మనం జాగ్రత్తగా ఉంటాం కదా.
అవునండి, అవునండి,
వాళ్ళు ఏంటంటే మన మీద పగబట్టున్నారు నిష్కారణ ద్వేషంతో. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు స్వీయ రక్షణ పద్ధతులు అని అంటే ఇప్పుడు మనం చేతిలో కర్ర పట్టుకున్నా లేకపోతే ఇంత కారం పొడో ఇంకా మిరియాల పొడి ఏదో పట్టుకొని వాళ్ళ కళ్ళల్లో చల్లినా అది బాగానే ఉంటుంది.
అవునండి అయ్యా.
వాళ్ళ కళ్ళల్లో మిరియాల పొడి కారం పొడి చల్లేమనుకోండి, వాళ్ళ కళ్ళు నులుపుకుల లోప నులుపుకొని కళ్ళు మళ్ళీ తెరిచి చూసే లోపల మనం సేఫ్ ప్లేస్కి వెళ్ళిపోవచ్చు. అలాంటి చిన్న చిన్న స్వీయ రక్షణ పద్ధతులు కూడా మనం అవలంబించాలి. అసలు ఒంటరిగా మాత్రం మనం ఎక్కడికి వెళ్ళకపోవడం మంచిది.
ఇప్పుడు కొంతమంది అంటే సేవకులు పాస్టమ్మ గారు పాస్టర్ గారు పిల్లలతో పాటు మాత్రమే వెళ్తా ఉంటారు.
రాత్రిపూట అసలే వెళ్ళొద్దు.
ఆ రాత్రి మళ్ళీ తొమ్మిది గంటల్లో ప్రయాణాలు చేస్తూ ఉంటా అంటే వారి కొరకే ఒక మాట అడుగుదామని మిమ్మల్ని ఫోన్ చేస్తే.
వద్దు వద్దు. ఇక నుండి ఇక నుండి ఆ పద్ధతి మనం మార్చుకోవాలండి.
అవునండి,
ఇక నుంచి ఆ పద్ధతి మార్చుకోవాలి. ఎందుకంటే మనం బ్రతుకుంటే ఇంకా ఇంకో పది సంవత్సరాలు ఎక్కువ సువార్త ప్రకటిస్తాము. ఇలా అన్యాయంగా వాళ్ళకు దొరికేసి మనం చచ్చిపోతే ప్రయోజనం ఏముంది చెప్పండి.
అవునండి, అవునండి అయ్యగారు.
పైకి వెళ్ళిపోయి మనం బాగానే ఉంటాం, కింద సేవ నష్టమైపోతుంది కదా.
అవునండి అవునండి అవునండి. చాలా వందనాలండి, thanks అండి అయ్యగారు, ఉంటానండి.
ఓకే అండి.